ఇక బ్రేకింగ్ అంతోంది. మాజీ డీఎస్పీ ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు పంజాగుట్ట పోలీసులు. ఆయననైతే సిరిసిల్ల పట్టణంలో ఆయన నివాసంలోనే అరెస్ట్ చేసి హైదరాబాద్కి అయితే తరలించారు. సో ఈయన కోసమైతే 3 రోజులుగా ప్రణీత్ రావు ఇంటి వద్దనే రెక్కీ నిర్వహిస్తూ వస్తున్నారు పంజాగుట్ట పోలీసులు. ఆయనైతే ఈరోజు అంటే గత రాత్రి అరెస్ట్ చేసి పంజాగుట్ట పోలీసులు ఇక్కడికైతే తీసుకొచ్చారు, అంటే హైదరాబాద్కి అయితే తీసుకొచ్చారు. ప్రణీత్ రావుకి సంబంధించిన వార్త గత కొంతకాలంగా మనం వింటూనే ఉన్నాం. ఎందుకంటే పోలీసులు ఆయన కోసం వెతుకుతున్నారు, గాలిస్తున్నారు. ఎందుకు అంటే ఆయన మీద ప్రధానంగా ఆరోపణ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసులో ఆయన కొన్ని సంచలనమైన విషయాలైతే వెలుగు చూడబోతున్నాయని గత కొంతకాలంగా అయితే ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో పెద్ద ఎత్తున అంతకంటే ముందు నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది అన్నటువంటిది. అండ్ ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరో కాదు, ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి are suspended DSP Praneeth Rao మీదనే ప్రధానంగా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఆయన మీద చాలా ఆరోపణలే ఉన్నాయి. ఎందుకంటే పూర్తిగా ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ లీడర్స్కి సంబంధించి పూర్తిగా సమాచారం వాళ్ళకి చేరవేసేవారు. ప్రధాన ప్రతిపక్షాలు కావచ్చు ఆర్ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి లీడర్స్, అధికారంలో ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆదేశాలతోనే పూర్తిగా ప్రణీత్ రావు వర్క్ చేశారు. బీఆర్ఎస్ అగ్రనేతలు ఎవరైతే పోటీలో ఉంటారో వాళ్లకు సంబంధించిన పూర్తిగా డాటా ఇన్ఫర్మేషన్ అన్నీ కలెక్ట్ చేసి చేరవేసేవారు. ఒక రకంగా డిపార్ట్మెంట్ని శాసించారు అన్నటువంటిది ఆయన మీద ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల టైంలో బీఆర్ఎస్ అగ్రనేతలు ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో ఆ సెగ్మెంట్స్లో పూర్తిగా ఈ సస్పెండెడ్ DSP Praneeth Rao ఒక వార్ రూమ్ని ఏర్పాటు చేసుకొని పూర్తిగా ఎవరైతే అక్కడ వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఎవరైతే పోటీలో ఉంటారో వాళ్ళే కావచ్చు ఆర్ వారి కుటుంబ సభ్యులు కావచ్చు, అండ్ ఆయన చుట్టుపక్కల అంటే ప్రతిపక్ష నాయకుల చుట్టుపక్కల ఉన్నటువంటి అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఇన్ఫర్మేషన్ కూడా బీఆర్ఎస్ నేతలకి చేరవేసేవారు. అండ్ యాజ్ వెల్ యాజ్ బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఆ నాయకుల పక్కన ఉంటారో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి పూర్తిగా ఆ సమాచారాన్ని ఎవరైతే అగ్రనేతలు ఆదేశించినటువంటి వాళ్ళు ఎవరైతే ఆ నాయకులకి చేరవేయాలో ఆ ఇన్ఫర్మేషన్ని పూర్తిగా ఆయన చేరవేశారు అనేది కూడా ఆయన మీద ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. సో ఇది ఈ కంప్లీట్లీ ఎప్పుడు బయటకు వచ్చింది అని అంటే ఈ ఆరోపణలన్నీ కూడా డిసెంబర్ 4 రోజు, అంటే రిజల్ట్ వచ్చే రోజు, ఆ రోజు రిజల్ట్ రాగానే అంటే బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది కాబట్టి అప్పటి నుంచి కూడా ఈయన పూర్తిగా కనుమరుగైపోయారు. అండ్ ఆ రోజు పూర్తిగా ఒక రకంగా పూర్తిగా ధ్వంసం చేశారు. ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉండిందో, బీఆర్ఎస్కి సంబంధించిన నాయకుల ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉండిందో, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇతర విశ్వసనీయ సమాచారం ఏదైతే ఉంటుందో పూర్తిగా ఆయన ధ్వంసం చేశారు ఆ రోజు అన్నటువంటి ఆరోపణ కూడా ఉంది. ఏవైతే హార్డ్ డిస్క్లు ఉంటాయో వాటిని కూడా ధ్వంసం చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఈయన కలెక్ట్ చేశాడో ఆ ఇన్ఫర్మేషన్ పూర్తిగా ధ్వంసం చేసేశారు అనేది కూడా ఆయన మీద ప్రధానంగా ఆరోపణ. అందులో భాగంగానే ఆయన్ను ఈ రోజు అంటే నిన్న అరెస్ట్ చేసిన సిచ్యువేషన్. ఫోన్ ట్యాపింగ్ కేసులో సస్పెండెడ్ DSP Praneeth రావునైతే పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రణీత్ రావును ఆయన మీద కేసులు నమోదైన రోజులు తెల్లవారుజామునే ప్రత్యేక పోలీసుల బృందం అయితే ఆయనను అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం అందుతోంది. అయితే విచారణ జరపాలి కాబట్టి అధికారికంగా విషయాన్ని దర్యాప్తు అధికారులు అయితే వెల్లడించలేదట. సో ఫోన్ ట్యాపింగ్ కేసు నేపథ్యంలోనే మంగళవారం రాత్రి ఆయనను అంటే ప్రణీత్ రావును అరెస్ట్ చేసినట్టుగా పంజాగుట్ట పోలీసులు రికార్డుల్లో నమోదు చేశారు. బట్ ఆయనను ముందే అరెస్ట్ చేసి ఉండొచ్చు అనేది కూడా ఒక విశ్వసనీయ సమాచారం అయితే ఒక రకంగా ప్రచారం అయితే జరుగుతోంది. సో ఎస్బీఐ ఆఫీస్లో ప్రత్యేకంగా ఒక 2 గదులను తీసుకొని 17 కంప్యూటర్స్ని ఏర్పాటు చేసుకుని ఫోన్ ట్యాపింగ్లు జరిపారు ప్రణీత్ రావు అనేది కూడా ఒక ఆరోపణ. అండ్ దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా తన పర్సనల్ పెన్ డ్రైవ్లు కావచ్చు, డిస్కుల్లోకి కావచ్చు అప్లోడ్ చేసుకున్నట్టుగా కూడా పోలీసు వర్గాల ద్వారా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అందుతోంది. సో ప్రస్తుతం అయితే ఆయన్ను ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసుకుని పూర్తిగా ప్రశ్నిస్తున్నట్టు, పూర్తి కీలక సమాచారం ఆయన నుంచి రాబడుతున్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. అయితే ఈయన మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏంటంటే కాంగ్రెస్ నేతల ఫోన్ల ట్యాపింగ్ చేశారు అనేది పూర్తిగా ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. సో ఎప్పటికప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన లీడర్స్కి ఈ సమాచారాన్ని చేరవేసేవారు. వాళ్ళ యాక్టివిటీ కావచ్చు, వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా చేరవేసేవారు అనేటువంటిది అయితే ఆయన మీద ఆరోపణ ఉంది. సో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అయితే ఆయన చాలా సంచలన విషయాలు చెప్పబోతున్నారు అనేది కూడా ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అగ్రనేతలు పోటీ చేసిన ఏవైతే నియోజకవర్గాల్లో ఉంటాయో, అంటే ఇతనికి అప్పజెప్పిన నియోజకవర్గాలు ఏవైతే ఉంటాయో అక్కడ పూర్తిగా ఒక వార్ రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని మరి ఈ సస్పెండెడ్ ఎస్పీ ఎవరైతే, డిఎస్పీ ఎవరైతే ఉన్నారో ప్రణీత్ రావు కూడా ఈ ప్రతిపక్షాల నాయకులు కావచ్చు, కుటుంబ సభ్యులు, ప్రధాన అనుచరుల ట్యాపింగ్కి సంబంధించి అంటే ఫోన్ల ట్యాపింగ్ పూర్తిగా చేయించేశారు. సో ఈ సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ నేతలకు అందజేశారు అన్నటువంటిది ఈయన మీద ఆరోపణ వస్తోంది. అయితే కాంగ్రెస్ నేతలతో ఎవరైతే టచ్లో ఉన్నారో అంటే వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వాణిజ్య కార్యకలాపాలు జరిపే వాళ్ళు కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద బడా నాయకులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు. సో వాళ్ళ ఫోన్లు కూడా, అంటే కాంగ్రెస్ నాయకులతో ఎవరైతే బడా బడా నాయకులు ఉన్నారో, మనందరికీ తెలుసు ఎలక్షన్స్ అంటేనే ఫండింగ్. ఈ ఫండింగ్ లేకుండా ఏ ఎలక్షన్ కూడా జరగదు. సో మేము అధికారంలోకి వస్తే మీకు ఇది చేస్తాం అది చేస్తామని ఒక ప్రామిసెస్ కూడా చేస్తూ ఉంటారు ఈ లీడర్స్ అందరూ కూడా పార్టీస్కి. పారిశ్రామికవేత్తలు ఆర్ బడా నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక ప్రామిస్ అయితే చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇట్లా నాయకులు ఆర్ పార్టీలకు సంబంధించిన వాళ్లకు కూడా ఒక ఫండింగ్ జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే వీళ్ళు కూడా ఎవరైతే కాంగ్రెస్ నాయకులకు ఫండింగ్ చేస్తూ ఉన్నారో వాళ్లకు సంబంధించిన డౌట్ ఉన్నటువంటి వాళ్ళవి కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా కూడా ఒక విశ్వసనీయ సమాచారం అయితే అందుతోంది. సో ఎస్ఐబిలో ఎస్ఓటి టీమ్ ఇన్ఛార్జ్గా పనిచేశారు ప్రణీత్ రావు. సో ఆ బృందంలో అందరూ ఒకే సామాజిక వర్గం, నేను నేమ్ చేయట్లేదు, మీరే అర్థం చేసుకోండి. సో ఈ ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నట్టుగా కూడా విచారణలో అయితే తేలింది. అంటే వేరే వేరే వాళ్ళని ఎవరిని కూడా పెట్టుకోలేదు. ఈ టీం మొత్తంగా ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళనే నియమించుకొని అక్కడి నుంచే ఆపరేషన్ పూర్తిగా ఇంప్లిమెంట్ చేసినట్టుగా అయితే విశ్వసనీయ సమాచారం అయితే మనకైతే అందుతోంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైతే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, సో తమతో ఎవరు మాట్లాడినా, అంటే ఆయనతో ఎవరు మాట్లాడినా సరే వారికి బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు బెదిరింపు ఫోన్లు వెళ్తున్నాయని బహిరంగంగానే చెప్పినటువంటి సిచ్యువేషన్. చాలా టైమ్స్ ఆరోపించారు కూడా, రేవంత్ రెడ్డి కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, చాలా టైమ్స్ ఆరోపించారు మా ఫోన్ ట్యాపింగ్ అవుతోంది అవుతోంది అని. వీళ్ళు ఎవరైతే మాట్లాడతారో వాళ్లకు డైరెక్ట్గా ఫోన్ కాల్ వెళ్ళేది అండ్ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బెదిరించేది అనేటువంటిదైతే చాలా టైమ్స్ ఆరోపణ చేశారు. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అయితే ఈ ట్యాపింగ్లకు పాల్పడిన వారిని అయితే వదలము, ఖచ్చితంగా వాళ్ళని మేము విచారించబోతున్నాము, డెఫినెట్లీ వాళ్ళ మీద చర్య ఉంటుంది అని చాలా టైమ్స్ మాట్లాడే సిచ్యువేషన్. సో ఈ క్రమంలోనే ఈ ఎస్ఐబి DSP Praneeth Rao ఎవరైతే ఉన్నారో, డీజీపీ రవిగుప్తా ఆయనను సస్పెండ్ చేశారు రాగానే. సో ఈయన మీదే ప్రధానంగా ఆరోపణ ఉంది కాబట్టి ఆయనను వెంటనే సస్పెండ్ చేశారు. సో ఎస్ఐబి అదనపు ఎస్పీ డి రమేష్ ఎవరైతే ఉన్నారో ఆయన్నే ఫిర్యాదు ఇచ్చారు పంజాగుట్ట పోలీసులకు. ప్రణీత్ రావుతో పాటు మరికొందరిపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు ఆయన్నే. సో ఓ ప్రత్యేక విచారణ బృందం ప్రణీత్ రావునైతే ఒక రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్టుగా అయితే మనకున్నటువంటి సమాచారం. సో పంజాగుట్ట పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. బట్ ఆయనను ఎక్కడికి తీసుకెళ్లారు ఏంటి అనేది తెలీదు. అరెస్ట్ చేశారు, పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే మనకు తెలుసు. బట్ పంజాగుట్ట పోలీసులు అదుపులో తీసుకున్నారు కాబట్టి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పెట్టి విచారించబోతున్నారు అనేది ఒక రాంగ్ this thing. ఆయనను ఎక్కడో రహస్య ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ విచారిస్తున్నట్టయితే విశ్వసనీయ సమాచారం.
సో ఈ వార్ రూమ్లు ఏంటి? ఇన్ జనరల్లీ కాంగ్రెస్ పార్టీలో మనం విన్నాం ఇట్లాంటి వార్ రూమ్స్. ఎందుకంటే ఎలక్షన్ కి సంబంధించిన స్ట్రాటజీస్ని వార్ రూమ్ డిసైడ్ చేస్తుంది, అక్కడి నుంచి ఇంప్లిమెంట్ చేస్తుంది. The same thing BRS అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇట్లా ఇప్పుడు ఈ ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా ఒక వార్ రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని నియోజకవర్గాల వారీగా వార్ రూమ్ను పెట్టి అక్కడ పూర్తిగా విశ్వసనీయ సమాచారం ఆర్ అసలు గోప్యంగా ఉండేటువంటి సమాచారాన్ని పూర్తిగా ఈ వార్ రూమ్ ద్వారా వీళ్ళంతా కూడా ట్యాపింగ్స్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు అనేది కూడా ప్రధానంగా ఆరోపణ. సో అసెంబ్లీ ఎన్నికలకు ఒక 4 నెలల ముందు నుంచే కూడా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కీలక నేతలు ఎవరైతే పోటీ చేస్తున్నారో ఆయా నియోజకవర్గాల్లో అసెంబ్లీ స్థానాల్లో ప్రణీత్ రావు పూర్తిగా ఆయన పర్యవేక్షణలోనే ఒక వార్ రూమ్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒక పోలీస్ అధికారి ఏం చెప్పారు అని అంటే, ఫర్ అన్ ఎగ్జాంపుల్గా ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఎర్రబెల్లి దయాకర్ రావు పోటీ చేసినటువంటి పాలకుర్తిలో ప్రణీత్ రావు ఒక వార్ రూమ్ని అక్కడే ఏర్పాటు చేశారు. అండ్ విజిలెన్స్ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఓ అధికారి ఇంట్లోనే దీన్ని ఏర్పాటు చేశారు. సో ఈ వార్ రూమ్ నుంచి పాలకుర్తిలో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో యశస్విని రెడ్డి, ఈమె ఎంత వార్తల్లో నిలిచారో మనందరికీ తెలుసు. అండ్ ఆ మత్త ఝాన్సీ రెడ్డితో పాటుగా కాంగ్రెస్కి చెందినటువంటి కీలక నేతలు ఫోన్లను కూడా Praneeth Rao and team tap చేశారు అన్నటువంటిది ప్రధానంగా ఈయన మీద వినిపిస్తున్నటువంటి వార్త. సో ఒక అభియోగం అని కూడా అనుకోవచ్చు. ఈ ఫైండ్ అవుట్స్ అన్నీ కూడా చేయబోతున్నారు. ఇది ఎక్కడో వీళ్ళకు క్లూ ఉంది కాబట్టి ఫర్ అన్ ఎగ్జాంపుల్గా ఎర్రబెల్లి దయాకర్ రావుకి సంబంధించిన ఎగ్జాంపుల్గా ఒక పోలీస్ అధికారి చెప్పడం జరిగింది. సో పూర్తిగా అక్కడ ఆ నియోజకవర్గంలో ట్యాప్ చేశారు. పాలకుర్తిలోనే కాకుండా ఇంకా చాలా ప్రాంతాల్లో, సిరిసిల్ల కావచ్చు, సిద్దిపేట కావచ్చు, కామారెడ్డి అండ్ మహబూబ్ నగర్, కరీంనగర్లో అన్ని చోట్ల కూడా ప్రణీత్ రావు వార్ రూమ్లను ఏర్పాటు చేసి పూర్తిగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేశారు అనేది కూడా ఈయన మీద ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. సో బీఆర్ఎస్ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఎందుకంటే కార్ పార్టీపై కూడా కొంతమంది ఎవరైతే అసహనంతో ఉన్నారో డెఫినెట్లీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సహకరించే అవకాశం ఉంది, ఈ పార్టీ పట్టించుకోవట్లేదు కాబట్టి ఆ పార్టీకి సహకరిద్దాం, ఇట్లాంటివి కూడా అప్పుడు ఆ మధ్యలో టాక్ నడిచింది. సో కింద ఉన్నటువంటి నాయకులు, బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళు కూడా ఎవరైతే రావద్దు అనుకున్నారో వాళ్ళకు కాకుండా రావాలి అనుకున్న వాళ్ళకి సహకరించే అవకాశం ఉంటుంది అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. అందులో భాగంగానే చాలామంది ఎవరైతే వాళ్ళ పార్టీ అంటే బీఆర్ఎస్కి సంబంధించిన పార్టీల నాయకుల ఫోన్లను కూడా ట్యాప్ చేసిన సిట్యుయేషన్ కూడా ఉంది అనేది వంటిది ప్రధానంగా ఈయన మీద ఉన్నటువంటి ఆరోపణ. సో ఎన్నికల ముందు కీలక నేతలు ఎవరైతే పార్టీ మారాలనుకుంటున్నారో వాళ్ళ ఫోన్స్ని కూడా పూర్తిగా ట్యాప్ చేశారు. అండ్ సొంత పార్టీ నేతల ఫోన్లు ట్యాపింగ్ చేసి అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దారిలోకి తెచ్చుకునే ఒక ప్రయత్నం జరిగింది అనేటువంటిది కూడా ఈ ఇన్ఫర్మేషన్ వస్తోంది ఇప్పుడిప్పుడే. సో ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని పెట్టుకొని జస్ట్ కాంగ్రెస్ నేతలను టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ మేబీ అధికారంలోకి రావచ్చు అనేటువంటిది ఒక 4-5 నెలల నుంచే ఒక వాళ్లకు కొంత అనుమానం ఉంది కాబట్టి అందులో భాగంగానే కాంగ్రెస్ నాయకులకు సంబంధించి కాంగ్రెస్ ఏ యాక్టివిటీ చేసినా దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని ప్రణీత్ రావు బేస్డ్గానే వార్ రూమ్స్ లాగా ఏర్పడి ఫోన్ ట్యాపింగ్స్ అన్నీ చేశారు. అండ్ ఈయన మీద ఉన్నటువంటిది ఏంటి అంటే పూర్తిగా ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో పూర్తిగా ధ్వంసం చేశాడు అనేటువంటిది కూడా ఈయన మీద ఆరోపణ. అంటే డిసెంబర్ 4వ తేదీన ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయో ఆ రోజు ఈ ఏవైతే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారో, ఈ కంప్యూటర్స్ ఏవైతే ఉన్నారో, ల్యాప్టాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ సమాచారాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. అక్కడ ఏమీ మిగలకుండా ఆనవాళ్ళు లేకుండా ధ్వంసం చేశారు అనేటువంటిది కూడా ఈయన మీద ఆరోపణ. సో ఇప్పుడు అరెస్ట్ చేశారు కాబట్టి మరి ఈ ఇన్ఫర్మేషన్ కొంతనైతే బయటకు వస్తోంది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్తో పాటుగా ఇంకా ప్రణీత్ రావు ఏ ఏ ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నారు, ఎవరెవరి పేర్లు బయటకు రాబోతున్నాయి, మరి ఎంత ఫోకస్డ్గా ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ మరి ఈ కేసుకి సంబంధించి ఎంత సీరియస్గా ఉండబోతోంది, ఎవరి ఇన్ఫర్మేషన్ బయటికి రాబోతోంది అనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. కానీ ప్రణీత్ రావునైతే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆయన మరి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నారు, ఎలాంటి సెన్సేషన్ నేమ్స్ బయటికి రాబోతున్నాయి, మరి దీనికి సహకరించిన వాళ్ళు ఎవరు, ఎవరు చేయించారు, ఎవరు పూర్తిగా పర్యవేక్షించారు, ఎవరు ఫాలో అప్ చేశారు, ఫస్ట్ ప్రణీత్ రావు ఎవరికి ఇన్ఫర్మేషన్ చేరవేసేవారు, ఆ తర్వాత ఎవరెవరి మీద ఏ ఏ పార్టీ యాక్షన్ తీసుకుంది, అండ్ ఈ కాంగ్రెస్ నాయకులు ప్రధానంగా ఆరోపిస్తున్నట్టుగా మా ఫోన్ ట్యాపింగ్స్ అయ్యాయి అనేటువంటిది ప్రధానంగా ఆరోపణ. సో ఈ ఆరోపణలో భాగంగానే ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ అయ్యింది, ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా మరి ప్రణీత్ రావు అదుపులో ఉన్నారు కాబట్టి విచారణలో ఎలాంటి విషయాలు బయటపడబోతున్నాయి అనేది వేచి చూడాల్సిందే. బట్ ఒక సెన్సేషన్ వార్తలాగా మారిపోయింది. ప్రణీత్ రావుని అరెస్ట్ చేయొచ్చు, ప్రణీత్ రావుని పూర్తిగా అబ్జర్వేషన్లో పెట్టారు, ఆర్ ప్రణీత్ రావు మీద సస్పెన్షన్ వేటు పడ్డ తర్వాత పూర్తిగా ఆయననైతే విచారించబోతున్నారు, ఆయన పూర్తిగా ఇంకా అరెస్ట్ కాబోతున్నారు అనేది అయితే చాలా రోజుల నుంచి వార్త వినిపిస్తోంది. ఇప్పుడైతే ఎట్టకేలకి ప్రణీత్ రావుని అరెస్ట్ చేశారు కాబట్టి మరి ఆ తర్వాత ఏం జరగచ్చు అనేది వేచి చూడాల్సిందే.